బైబిల్లో నాకు ఇష్టమైన సినేరియో ఒకటి ఉంది. మార్తాను సహోదరి యేసయ్యను తన ఇంట్లోకి చేర్చుకుని ఆతిథ్యం ఇస్తుంది. యేసయ్య ఆ ఇంట్లో ప్రవేశించినప్పుడు ఆమె విస్తారమైన పని పెట్టుకుని ఏమి విందు చేద్దామా, ఏమి ప్రిపేర్ చేద్దామని ఆవిడ ప్రిపరేషన్లో చాలా బిజీగా గడుపుతుంది. మార్తకి మరొక సహోదరి ఉంది, ఆమె మరియా. యేసయ్య దగ్గరే ఉండి యేసయ్య చెప్పు బోధించు వాక్యాన్ని ఆమె శ్రద్ధగా ఆసక్తితో ఉంటుంది. కొంత సమయం తర్వాత మార్త యేసయ్య వద్దకు వచ్చి, ప్రభువా, నా మీద నీకు దయ లేదా, చింత లేదా? నేను ఒక్కదాన్ని మీకోసం కష్టపడుతుంటే మీరు మా సహోదరుని చేస్తారా? ఆమె బాధపడుతుంది. అప్పుడు యేసయ్య అంటారు, మార్త, మరియా ఉత్తమమైనది ఎంచుకున్నది. మరియా ఉత్తమమైనది ఎంచుకున్నదంటే అక్కడ దేవుని మాటలు, పరలోక రాజ్యం సంబంధించిన మాటలు, దేవుని వాక్యం ఉత్తమమైనది. కానీ మార్త యేసయ్యకు ఆతిథ్యం ఇవ్వడం కోసం, యేసయ్యకి శారీరకంగా ఏం అవసరమో, ఫుడ్ అవసరం, దానికోసం ఆసక్తి చూపిస్తుంది. ఇద్దరూ యేసయ్యకి ఆతిథ్యం ఇవ్వాలని ఆశపడుతున్నారు. కానీ ఏది ఎంచుకున్నారన్నది ముఖ్యం, ఏది ఉత్తమమైనది అన్నది ముఖ్యం. మరియా ఉత్తమమైనదని యేసయ్య గుర్తించాడు. మరి నువ్వు ఈరోజు ఏది ఉత్తమమైనదని ఆలోచిస్తున్నావు? ఏది ఈ లోకంలో ఉత్తమమైనదని ఆలోచిస్తున్నావు? నాకైతే దేవుని మాటలు వినడం, వాక్యానుసారంగా జీవించడం ఉత్తమమైనదని నేను భావిస్తున్నాను.